Eroje adivaram, అలానే gurupournami కూడా. ఈరోజు ratri 12 గంటలలోపు ఎవరైతే gas stov kindha idi ఒక్కటి పెడతారో అలాంటి వారికి కోరినంత dabbu vasthundi. అంతేకాదు, మీ ఇంట్లో ధనానికి ఎప్పటికీ లోటు అనేది రాదు. ధనం అనేది నలుదిక్కుల నుండి dhusuku vasthundi. ఈరోజు adivaram, అలానే gurupournami. ఆదివారంతో gurupournami కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజుని చాలా విశేషమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. అలానే ఈ పౌర్ణమిని ఆషాఢ పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ఆషాఢ పౌర్ణమి రోజున ఏ పరిహారం చేసినా, ఏ పూజలు చేసినా, చంద్రుణ్ణి పూజించినా, అలానే ఈరోజు సూర్యుడికి ఆద్యం సమర్పించిన, చంద్రుడికి ఆద్యం సమర్పించిన ఎంతో ఉత్తమ ఫలితాలు అనేవి వస్తాయి. చంద్రుడికి కూడా ఆద్యం సమర్పిస్తారా అనే సందేహం ప్రతి ఒక్కరికి కలగవచ్చు. కానీ చంద్రుడికి కూడా ఆద్యాన్ని తప్పకుండా సమర్పిస్తారు. చంద్ర భగవానునికి ఆద్యం సమర్పించటం వల్ల పాపాలు అనేవి తొలగిపోతాయి, దోషాల నుండి విముక్తిని పొందుతారు. గ్రహ దోషాలు ఉన్నా, చంద్ర దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటున్న వారు కూడా ఆ యొక్క సమస్యల నుండి తప్పకుండా బయటపడతారు. ఈ యొక్క gurupournami రోజున గురువులను పూజించాలి, వ్యాస మహర్షిని పూజించాలి. అలానే ఈరోజు విష్ణుమూర్తి, లక్ష్మీదేవిని కూడా తప్పకుండా పూజించాలి. వారిని పూజించడం వల్ల సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ఈరోజు ఉదయాన్నే స్నానాచరణలు పూర్తి చేసుకోవాలి. ఉదయం మరియు సాయంకాలం రెండు వేళలా స్నానం ఆచరించాలి. స్నానం చేసే నీటిలో 5 తులసి ఆకులను వేసుకొని స్నానం చేయాలి. స్నానం చేసే సమయంలో నమో నారాయణాయ నమః, వాసుదేవాయ నమః అని మీరు లోపల మనస్సులో అనుకోవాలి. ఇలా అనుకోవటం వల్ల ఎన్ని పాపాలు దరిద్రాలైనా తుడిచిపెట్టుకుపోతాయి. స్త్రీలకి సంపూర్ణ ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. అంతేకాదు, వారి సౌభాగ్యం కూడా కలకాలం చల్లగా ఉంటుంది. ఎన్ని రకాల అరిష్టాలు అయినా, ఎంత ఘోర పిశాచ అయినా ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. స్నానానికి ప్రత్యేక స్థానం ఉంది మన హిందూ సాంప్రదాయంలో. స్నానం అంటే ఒక గొప్ప, అంటే మనం స్నానాన్ని ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు. శాస్త్రపరంగా స్నానం చేసే సమయంలో కూడా పాటించే ఎన్నో నియమాలను మనకు స్పష్టంగా వివరింపజేశారు. మనకు స్నానం అనేది ఎంతో శుభాన్ని కలిగిస్తుంది. అది మితిమీరితే మాత్రం అశుభానికి దారితీసే అవకాశాలు ఉన్నాయని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అంటే స్నానం అనేది ఉదయం వేళనే మనం ముగించుకోవాలి. మిట్ట మధ్యాహ్నం స్నానం చేస్తే అది అరిష్టంగా భావిస్తూ ఉంటాము. అలానే మరి gas stov kindha ఈరోజు ఇది పెట్టడం వల్ల అదృష్టం ఎలా కలిసి వస్తుంది అంటే, మనము మన భారతీయ సంస్కృతి ప్రకారం కొన్ని నియమనిష్టలు ఉంటాయి. మన భారతీయ సంస్కృతి ధర్మాల ప్రకారం పురాతన కాలం నుండి కూడా gas స్టవ్ని, పురాతన కాలంలో అయితే మట్టి పొయ్యిలు, వాటిని సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవితో సమానంగా భావించేవారు. అలా gas స్టవ్ని లక్ష్మీదేవితో సమానంగా భావించి ఎప్పుడైనా సరే ముఖ్యమైనటువంటి రోజులలో అమావాస్య, పౌర్ణమి, ఇతర ఫెస్టివల్స్ ఏవైనా సరే ఉన్నప్పుడు వాటిని తప్పకుండా అలంకరించేవారు. వాటిని అలంకరించి తరువాత వంటలు తయారు చేసేవారు. ముఖ్యమైన పూజా కార్యక్రమాలు, వ్రతాలు, నోములు ఉన్న సమయంలో ఆ యొక్క gas స్టవ్ని లేదా అప్పట్లో మట్టి పొయ్యిలు ఉంటే వాటిని ఆవు పేడ ఎర్రని మట్టితో అలికేవారు. ఇవి రెండూ కూడా సైంటిఫిక్ రీజన్ ఏమిటి అంటే ఆవు పేడలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. మన కంటికి కనిపించని చెడు క్రిములను నాశనం చేస్తుంది. అక్కడ పాజిటివ్నెస్ని తెస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచే ఎన్నో రకాల బ్యాక్టీరియాను పెంపొందిస్తాయి. ఇలా ఆవు పేడ అనేది ఈ విధంగా మనకు ఉపయోగపడుతుంది. మట్టిలో కూడా ఇమ్యూనిటీ పవర్ అనేది ఉంటుంది. ఈ ఇమ్యూనిటీ పవర్ వల్ల మన శరీరానికి ఎలాంటి హాని జరగదు, ఇంకా ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. ఆ విధంగా పూర్వకాలంలో ఇమ్యూనిటీ పవర్ని పెంచి చెడు బ్యాక్టీరియాను తొలగించి ఆవు పేడ అనేది ఒక ఆధ్యాత్మికతను తీసుకువచ్చేది. అక్కడ పూర్తిగా ఆధ్యాత్మికతతో నిండి ఉండేది. దైవానుగ్రహం అతి సులువుగా కలిగేది. దైవభక్తి, అలంకరణ అనేది కళ్ళకు కట్టినట్టుగా కనిపించేవి. ఆ విధంగా ఆవు పేడ మట్టితో కలిపి, ఎర్రటి మట్టితో కలిపి పొయ్యిలను నిర్మించి, అంటే పొయ్యిలను అలికి అక్కడ ముగ్గులు పెట్టేవారు. అక్కడ లక్ష్మీ కళ అనేది ఉట్టిపడేది. ఆ విధంగా చేసి శుచిగా స్నానం ఆచరించి వారు వంటలు ప్రారంభించేవారు. అలా చేసిన వంటలు అనేవి అమృతానికి ఏమాత్రం సరితూగవు అన్నట్టుగా ఉండేవి. అంటే అమృతానికి ఏమాత్రం తీసిపోవు అన్నట్టుగా ఉండేవి. ఆ వంటల రుచి అనేది ఇప్పుడు మనం ఎన్ని రకాల మసాలా దినుసులు వాడినా కూడా రాకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మారుతున్న కాలానికి అనుకూలంగా మనము మారవలసి వస్తుంది. మనం మట్టి పొయ్యిలను కాకుండా gas స్టవ్లను వాడవలసి వస్తుంది. ఈ gas స్టవ్లు వాడినా కూడా మనం తినే ప్రతి ఫుడ్డులో ఎన్నో రకాల కెమికల్స్ అనేవి ఉంటున్నాయి. రసాయనాలు అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. అంటే కూరగాయలు, రైసు ఇలా ప్రతి ఒక్కటి కూడా మొత్తం కెమికల్స్తో నిండి ఉంటుంది. అందువల్ల మనం ఎన్ని రకాల మసాలా దినుసులు ఉపయోగించినా ఆ అమృతమైనటువంటి రుచి అనేది ఇప్పుడు రాదు. ఇక పోతే మనం దైవ కార్యాలకు ఏదైనా సరే శుచిగా శుభ్రంగా ఉండి వంటలు చేస్తే అంతో ఇంతో, అంటే అప్పట్లో ఉన్నంత అమృతమంత కాకపోయినా కాస్తైనా సరే నోటికి రుచి తగిలే విధంగా ఉంటాయి. శుచి అనేది చాలా ముఖ్యం. లక్ష్మీదేవికి ఎంత పరిశుభ్రంగా ఉంటే, ఎంత శుచితో, ఎంత మంచి మనస్సుతో, భక్తి భావంతో ఉంటే అంత ఎక్కువ త్వరగా కరుణిస్తుంది లక్ష్మీదేవి. అమ్మవారి అనుగ్రహం ఉంటే మాత్రమే మనం ఎప్పుడైనా సరే ఎందులోనైనా సరే అద్భుతాలను సృష్టిస్తాము. అది వంటలో కావచ్చు, లేదా ముఖ సౌందర్యంలో కావచ్చు, జీవితంలో కావచ్చు, గెలుపులో కావచ్చు, విద్య ఉద్యోగ వ్యాపారంలో కావచ్చు, అది ఎందులో అయినా సరే లక్ష్మీదేవి కటాక్షం ఉంటే మనం జీవితంలో అద్భుతాలను సృష్టించగలుగుతాము. లక్ష్మీదేవి ధనానికి అధిపతి. లక్ష్మీదేవి అంటే అనుగ్రహం ఉంటే అన్నీ సాధ్యం అవుతాయి, ప్రతీది కూడా అద్భుతంగా ఉంటుంది. అంటే వారి యొక్క జీవితంలో ఏదైనా సరే, అంటే కుటుంబంలో కూడా వారి యొక్క అన్యోన్యకరమైనటువంటి జీవితానికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే అది సాధ్యమవుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు ఉండవు. అమ్మవారి అనుగ్రహం ఉంటే అన్యోన్యత ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు వారి యొక్క ఐశ్వర్యం పెరుగుతుంది. వారు చేసే పని చిన్నదైనా వారి చేసే పనిలో మంచి ఫలితం అనేది ఉంటుంది. అనారోగ్య సమస్యలు అనేవి రానే రావు. ఎప్పుడు వారి మనస్సు నిర్మలంగా, భక్తిగా, శ్రద్ధగా ఉంటుంది. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవితో పాటు సకల దేవతలు తిష్ట వేసుకొని కూర్చుంటారు. అయితే gas స్టవ్ని ప్రతి వారము వారి వారి ఇష్ట దైవాలని పూజించే రోజుల్లో తప్పకుండా శుభ్రం చేస్తూ ఉంటాము. కొంతమంది gas స్టవ్ని శుభ్రం చేయకుండా అలానే వంటలు చేస్తూ ఉంటారు. అలా వంటలు చేస్తే రుచి అనేది ఉండదు. తప్పకుండా ప్రతి మనిషి తృప్తికరమైన భోజనం చేయాలి అంటే రుచిగా వంటలు ఉండాలి. అలా ఉన్నప్పుడే మనస్ఫూర్తిగా తృప్తిగా భోజనం చేయగలుగుతారు. అలా ఎప్పుడైతే మనస్ఫూర్తిగా తృప్తిగా భోజనం చేస్తారో అప్పుడు వారు బలవంతులుగా మారిపోతారు. వారు ఏ పనైనా చేయగలం అన్నంత ఎనర్జీగా ఉంటారు. అంతేకాదు అలాంటి వారిపై లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. కొంతమంది ఎంత మనసు పెట్టి చేసినా సరే వంటలు కుదరవు, కూరలు, పప్పులు, అన్నం మాడిపోతూ ఉంటాయి. అలా జరుగుతుంది అంటే అక్కడ జ్యేష్ఠాదేవి ఉంది అని గ్రహించుకోవాలి. అలానే ఇల్లుని ఎంత శుభ్రం చేసినా, కిచెన్ని ఎంత శుభ్రం చేసినా అక్కడ దుర్వాసన వస్తూ ఉంటుంది. అది కూడా దుష్టశక్తి ఉంది అనడానికి ఒక రీజన్ అని చెప్పుకోవచ్చు. అంతేకాదు దుష్టశక్తి ఎక్కడ ఉంటుందో అక్కడ ఇంట్లో డోర్లు అనేవి గట్టిగా కొట్టుకుంటూ ఉంటాయి. అలానే అక్కడ దుర్వాసన వస్తుంది. వారు చేసే వంటల్లో రుచి పచి అనేది ఉండదు. వంటలు ఎప్పుడూ మాడిపోతూ పాడైపోతూ ఉంటాయి. అలా ఉంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో దుష్టశక్తి ఉంది అని గ్రహించుకోవాలి. అలాంటి దుష్టశక్తులను తరిమివేయటానికి, లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఈ పౌర్ణమి ఎంతో ఉత్తమమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. ఈ పౌర్ణమి రోజున ముందుగా ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పు, చిటికెడు పసుపుని వేసి ఇల్లుని తుడిస్తే గనక ఇంట్లో ఏ మూలన ఏ చెడు శక్తి ఉన్నా, ఏ దుష్టశక్తి ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతుంది. అలానే ఈరోజు వంటగదిలో అంటే రాత్రి సమయంలో భోజనం తర్వాత వంటగదిలో ఉండే గిన్నెలు శుభ్రం చేయాలి, gas స్టవ్ని శుభ్రం చేయాలి, gas stov వెనకాల ఉండే గోడను శుభ్రం చేయాలి, gas stov దగ్గర వాడే మసి గుడ్డను ఉతికాలి. ఇలా శుభ్రత పాటించినప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది.
అందులోనూ పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమికి చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారణ రాత్రి సమయంలో చేస్తుంది. అందుకే సాయంకాలాన ఇంటి ప్రధాన ద్వారం దగ్గర దీపాన్ని తప్పకుండా వెలిగించాలి. గుమ్మం దగ్గర కూడా శుభ్రంగా ఉంచి అలంకరించాలి. గుమ్మం దగ్గర ఉండే తలుపులను, గుమ్మాన్ని తుడిచి శుభ్రం చేసుకోవాలి. అలా పరిశుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అంతేకాదు, ఈరోజు ఇంట్లో ధూపాన్ని తప్పకుండా వేయాలి. ఉదయం మరియు సాయంకాలం రెండు వేళలా ధూపాన్ని వేయాలి. అలానే ఈరోజు పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు, అలానే వండకూడదు కూడా. gas stov పైన మాంసాహారాన్ని వండకూడదు, తినకూడదు. అంటే నాన్ వెజ్కి సంబంధించింది ఏదైనా గుడ్లు కానీ లేదా చేపలు ఇలాంటివి తినకూడదు. అలానే ఈరోజు పొట్లకాయను అస్సలు తినకూడదు. ఇది కూరగాయలే కదా అని అనుకోవచ్చు చాలామంది. కూరగాయలు అయినప్పటికీ పొట్లకాయను ఈరోజు తినకూడదు. పొట్లకాయ అనేది తినడం వల్ల 7 జన్మల పాపాలు పట్టి దరిద్ర బాధలు అనుభవిస్తారు అని శాస్త్రం చెబుతుంది. అయితే ఈరోజు మర్చిపోకుండా మీరు gas stov kindha ratri 12 గంటల లోపు ఇది పెడితే చాలు. అలానే ఈరోజు పౌర్ణమి చంద్రుడికి చాలా ఇష్టం. చంద్రుడి యొక్క కిరణాలలో అమృతం దాగి ఉంటుంది అని అంటారు పెద్దలు. కాబట్టి పౌర్ణమి గడియల్లో ప్రతి ఒక్కరూ కూడా పౌర్ణమి యొక్క కిరణాలను తగిలే విధంగా ఒక 5 నిమిషాలైనా సరే ఆరు బయటకు వచ్చి చంద్రుణ్ణి దర్శించుకుని నమస్కరించుకోవాలి. ఇలా చేస్తే వారికి ఉండే దోషాలు తొలగిపోతాయి. వారు చేసే ప్రతి పనిలో కూడా విజయం కలుగుతుంది. చాలామంది ఎంతో కష్టపడి సంపాదించిన చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. అలానే చాలామంది ఎంతో కష్టపడి వారు జీవితం అంతా కష్టపడినా వారికి అవసరానికి అత్యవసరానికి కూడా సరిపడా డబ్బులు అనేవి రావు. మరికొంతమంది చాలా తక్కువ సమయంలోనే చాలా తక్కువ కష్టంతోనే ఉన్నత స్థాయికి ఎదుగుతారు. దానికి గల కారణాలు ఏమిటి అంటే అలాంటి వారిపైన గ్రహాలు అనుకూలించి దైవానుగ్రహం ఉంది అని అర్థం. అలా గ్రహాలు అనుకూలించినప్పుడు దైవానుగ్రహం సులువుగా లభిస్తుంది. అంటే లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి అక్క చెల్లెళ్ళే అయినప్పటికీ జ్యేష్ఠాదేవి ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు, లక్ష్మీదేవి ఉన్న ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉండదు. అంటే చెడు ఉన్న చోటు ఎప్పుడు మంచి అనేది అంత సులువుగా రాదు. కాబట్టి ముందుగా చెడుని తొలగించుకుంటే మంచి అనేది ఆటోమేటిక్గా అదే వస్తుంది. ఇలా చెడుని తొలగించుకోవటానికే ఈ పౌర్ణమి రోజుల్లో చేసే పూజలు, పరిహారాలు, వ్రతాలు. ఈ పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవిని సాయంకాలం పూజించి లక్ష్మీదేవి ఫోటో ముందు దీపాన్ని వెలిగించాలి. పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవికి మల్లెపూల మాలను సమర్పించాలి. మల్లెపూల మాల లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే గవ్వలు, గోమతి చక్రాలు అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు అమ్మవారి ముందు వాటిని తప్పకుండా పెట్టాలి.
గవ్వలను, గోమతి చక్రాలను, అలానే రూపాయి నాణాలను కదిలిస్తూ అమ్మవారి పటం ముందు పెట్టి అమ్మవారి నామస్మరణ చేసి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకుంటే తప్పకుండా అమ్మవారు మీ కోరికను నెరవేరుస్తారు. కాబట్టి గవ్వలు, గోమతి చక్రాలు వీటిని శబ్దం చేయండి. ఒకవేళ మీ ఇంట్లో ఉంటే శబ్దం చేయండి, లేకపోతే ఈరోజు తెచ్చుకోండి. ఇంట్లోకి ఈరోజు గవ్వలు, గోమతి చక్రాలు, దొడ్డుప్పు ప్యాకెట్ని తెచ్చుకుంటే మీ సంపద అంతకంతా పెరుగుతుంది. మీ సంతోషానికి ఖచ్చితంగా పునాది పడుతుంది. అంటే మీ సంతోషం అనేది ఇంకా ఇంకా పెరగడానికి ఎంతో అద్భుతమైన అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజుల్లో ఈ విధంగా చేయండి. అలానే మరి ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఈ పరిహారం ఎందుకు చేయాలి అంటే ఆ సమయంలోనే పితృదేవతలు, లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తారు కాబట్టి ఆ సమయంలో మాత్రం చేయటం వల్ల అద్భుత ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఈరోజు మర్చిపోకుండా gas స్టవ్ని తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. gas stov వెనకాల ఒక కుండ ఉంటుంది కదా, చాలామందికి ఉంటుంది, కొంతమందికి ఉండకపోవచ్చు. ఆ కుండను కూడా శుభ్రం చేసి రాత్రి సమయంలో ఆ కుండ దగ్గర దీపాన్ని వెలిగించాలి. ఒకవేళ అలా లేకపోతే గనక ఒక మట్టి కుండలో కానీ, మట్టి పాత్రలో కానీ, గాజు పాత్రలో కానీ దొడ్డుప్పుని నిండుగా పోసి ఆ ఉప్పుని gas stov వెనకాల భాగంలో pettandi. అంటే ఈశాన్యం దిక్కున అంటాం కదా, లేదా శంకుమూలన అయినా పర్వాలేదు. ఈశాన్యం దిక్కు, శంకుమూల రెండు వేరు వేరు స్థానాలు. శంకుమూలన అయినా ఈశాన్యం దిక్కున అయినా నిండుగా దొడ్డుప్పుని పోసి ఆ ఉప్పు ముందర ఒక్క దీపాన్ని వెలిగించండి. ఆ ఉప్పు పైన ఒక రూపాయి కాయిన్ని, ఒక యాలకుని, ఒక చక్ర అంటే శంఖాన్ని కానీ, ఒక చక్రాన్ని కానీ, అంటే గోమతి చక్రం కానీ, లేదా ఒక లక్ష్మీ గవ్వనైనా ఆ ఉప్పులో pettandi. అలా పెట్టి దీపాన్ని వెలిగిస్తే తప్పకుండా లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఉప్పు అంటే అమ్మవారికి అత్యంత ప్రీతికరం. అంతేకాదు ఆ దొడ్డుప్పు అనేది నెగటివిటీని ఒక్క క్షణంలో తొలగిస్తుంది. ఒక్క క్షణంలో నెగటివిటీని తొలగించి, దరిద్రాన్ని తొలగించి ధనాన్ని ఆకర్షిస్తుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ అనేవి ఉంటాయి. దొడ్డుప్పు చాలా శక్తివంతమైనటువంటిది. ఒక్కసారి దొడ్డుప్పుని మీరు మీ చేతితో తాకి చూడండి, అద్భుత ఫలితాలు మీకే తప్పకుండా కనిపిస్తాయి. ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా మీరు తప్పకుండా గమనించగలుగుతారు. అది కూడా గాలి తగలకుండా ఉండే దొడ్డుప్పుతో మాత్రమే ఈ పరిహారాలు చేయండి. మీరు ఎప్పుడో తెచ్చి ఓపెన్గా ఉంచి గాలి తగిలే ప్రదేశంలో పెట్టి గాలి ఆవిరి మొత్తం వెళ్ళిపోయిన ఉప్పుతో పరిహారాలు చేస్తే ఎలాంటి ఫలితాలు రావు, బాగా గుర్తుంచుకోండి. ఎందుకంటే ఉప్పు అనేది అద్భుతమైనటువంటి ఆకర్షణీయం, అంటే ఏ చెడునైనా ఈజీగా ఆకర్షిస్తుంది. కాబట్టి దానిని ఓపెన్ ప్లేస్లో పెడితే అది ఆల్రెడీ చాలా నెగిటివిటీని తీసుకొని ఉంటుంది. కాబట్టి మళ్ళీ దాంతోనే పరిహారాలు చేస్తే ఫలించవు. కాబట్టి కొత్త ఉప్పుని మీరు కొత్త ఉప్పుతో పరిహారాలు చేయడానికి ప్రయత్నించండి. ఈ విధంగా ఈరోజు gas stov వెనకాల అయినా ఉప్పును పెట్టి దీపాన్ని వెలిగించండి. లేదా ఈశాన్యం దిక్కు, శంకుమూలన ఉత్తరం దిక్కు, ఈ మూడు ప్రదేశాల్లో ఎక్కడ పెట్టి దీపం వెలిగించినా లక్ష్మీదేవికి ఆహ్వానం పలికినట్టే. మరి gas stov kindha ఏది పెట్టాలి అంటే మీరు gas stov kindha ఇది పెట్టే ముందు అంటే కొద్దిగా రహస్యంగా చేయాలి. ఏదైనా సరే మంచి ఫలితం కోసం చేసినప్పుడు కొద్దిగా రహస్యంగా చేస్తే దానికి ఎలాంటి చెడు కన్ను పడకుండా ఉంటుంది. అందువల్ల తగిన ఫలితాలు అనేవి అతి త్వరగా వస్తాయి. కాబట్టి కొద్దిగా రహస్యంగా ఈ పరిహారాన్ని చేయండి. అందరూ నిద్రించాక మీరు gas స్టవ్ని చెప్పినట్టుగా శుభ్రం చేసుకొని ఒక పాత్రను తీసుకోండి, లేదా స్టీలు కానీ ఇత్తడి కానీ రాగి కానీ ప్లేటుని తీసుకోండి. వెడల్పుగా ఉండే ప్లేటుని తీసుకొని ఆ ప్లేట్లో కుప్పలాగా ఉప్పుని పోయండి. అంటే కుప్పలాగా పోయాలి. ఉప్పు అనేది కొచ్చగా కొండలాగా ఉండాలి. అలా దొడ్డుప్పుని పోయండి. మనం చెప్పినట్టుగా గాలి తగలకుండా ఉండే దొడ్డుప్పుని పోయండి. అలా పోసి ఆ ఉప్పు పైన ఒక నిమ్మకాయను పువ్వులాగా కట్ చేసి pettandi. ఆ నిమ్మకాయలో పసుపు, కుంకుమ, కర్పూరాన్ని, ఒక లవంగాన్ని గుచ్చండి. అలా అంటే గుత్తి వంకాయను కట్ చేసినట్టు చేసి ఆ విధంగా స్టఫ్ చేయాలి. అలా చేసి ఆ ఉప్పు పైన పెట్టాలి. అలా పెట్టేసి దాంట్లో ఎర్రని మందారం పువ్వుని పెట్టి అందులోనే నల్ల నువ్వులను గుప్పెడు పోయండి. అలా పోయటం వల్ల శనిదేవుడికి నల్ల నువ్వులు చాలా ఇష్టం. అందువల్ల మీ ఇంట్లో ఏ దోషం ఉన్నా, మీ ఇంట్లో ఉండే వ్యక్తులకి ఏ శని దోషాలు, గ్రహ దోషాలు ఉన్నా, మీ ఇంట్లో ఏ దుష్టశక్తి ఉన్నా ఆ నల్ల నువ్వులు తీసుకుంటాయి. అదేవిధంగా మందారం పువ్వు ఎర్రనిది ఎందుకు అంటే లక్ష్మీదేవికి ఎర్రని పుష్పాలు చాలా ఇష్టం. అలానే సూర్యుడికి ఎర్రని పుష్పాలు చాలా ఇష్టం. adivaram అంటే సూర్యభగవానునికి చాలా ఇష్టం. అందువల్ల adivaram రోజున ఈ gurupournami కలిసి వచ్చింది కాబట్టి ఎర్రని మందారం పువ్వుని వేయటం వల్ల మీకు సూర్య భగవానుని అనుగ్రహం వల్ల ముఖంలో ఒక తేజస్సు, బ్రహ్మ తేజస్సు ఏర్పడుతుంది. అలానే ధైర్యం పెరుగుతుంది. అలానే మీ అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. జీవితంలో మంచి విద్య, ఉద్యోగ ఎలాంటి వ్యాపారంలో ఎలాంటి వాటిలో అయినా అద్భుతాలను సృష్టిస్తారు. కాబట్టి మీరు ఎర్రని మందారం పూని పెట్టాలి. ఇక ఉప్పు అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. అలానే చెడుని తొలగిస్తుంది, లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది. దొడ్డుప్పు చెడు శక్తులను ఖచ్చితంగా తొలగిస్తుంది, నరదృష్టిని తొలగిస్తుంది, నరఘోషను తొలగిస్తుంది, గ్రహ దోషాలను తొలగిస్తుంది. కాబట్టి దొడ్డుప్పుని పోయాలి. ఇక నిమ్మకాయ ఎలాంటి తాంత్రిక పరిహారాల్లోనైనా ఉపయోగిస్తారు. అలానే ఎలాంటి చెడు ప్రయోగాలనైనా సరే నిమ్మకాయ తొలగిస్తుంది. కాబట్టి ఈ నిమ్మకాయను ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఉప్పు పైన మనం చెప్పుకున్నట్టుగా చేసి పెట్టడం వల్ల మీ పైన ఏదైనా చెడు ప్రయోగం ఉన్నా అది కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. మీ ఎదుగుదలను ఆపే ఏవైనా దుష్టశక్తులు ఉన్నా అవి కూడా తొలగిపోతాయి. ఈ విధంగా వీటన్నింటినీ కూడా gas stov kindha పెట్టేసి నిద్రించండి. మళ్ళీ మీరు వంటగదిలోకి వెళ్లకుండా చూసుకోండి. ఎందుకంటే పరిహారానికి తగిన ఫలితం రావాలి అంటే మీరు ఆ ప్రదేశాన్ని అలానే వదిలేయాలి. మళ్ళీ మనం వెళ్ళినా కూడా అక్కడ డిస్టర్బెన్స్ అనేది వస్తుంది. అలా రాకుండా మీరు వంటగదిలోకి వెళ్ళకూడదు. అన్ని పనులు పూర్తి చేసుకున్నాకే మీరు నిద్రిస్తున్నాము అనే సమయంలో మాత్రమే ఈ పరిహారాన్ని చేసి వెళ్ళి పడుకోవాలి. మరుసటి రోజు ఉదయాన్నే అందరికంటే ముందుగానే నిద్రలేచి వెంటనే మీరు చేయాల్సిన పని ఏమిటి అంటే దానిని బయటికి తీసి అందులో ఉండే వస్తువులన్నీ ఒక కవర్లో వేసి పారే నీటిలో వేయండి, లేదా డస్ట్బిన్లో వేయండి, లేదా ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో విసిరి కొట్టండి. అంతే తప్ప అందరూ తొక్కే ప్రదేశంలో వేస్తే మాత్రం తిరిగి తిరిగి కోరి కోరి దరిద్రాన్ని కొని తెచ్చుకున్నంత ఉంటుంది. ఎందుకు అంటే మన నెగటివిటీని తొలగించుకోవాలి, కానీ మన దరిద్రాన్ని ఇంకొకరికి అంటగట్టాలి అని చూడకూడదు. ఎవరైనా తొక్కితే గనక మీ ఇంట్లో ఉండే దరిద్రాలు, మీ ఒంట్లో ఉండే దరిద్రాలు అన్నీ కూడా ఇతరులకి అంటుకుంటాయి. ఎప్పుడైనా మనం చేసే కార్యంలో అందరికీ మేలు జరగాలి, అందులో మనం ఉండాలి తప్ప మన మేలుని కోరి అందరూ దరిద్రంగా ఉండాలి, అందరికీ దుష్టశక్తులు అంటి వారు నాశనమైనా పర్వాలేదు మేం బాగుండాలి అనే స్వార్థంతో ఆలోచించి ఏ పని చేసినా అది మాత్రం ఎప్పటికీ విజయాన్ని పొందలేదు, కలిగింప చేయలేదు. కాబట్టి మీరు ఈరోజు ఈ చిన్న పరిహారాన్ని చేసి మీ యొక్క దరిద్రాన్ని తొలగించుకొని ఐశ్వర్యాన్ని అంతకంతా పొందండి. తెలుసుకున్నారు కదా, ఈరోజు gurupournami adivaram, ఆషాఢ adivaram చాలా శక్తివంతమైన రోజు. మర్చిపోకుండా రాత్రి 12 గంటలలోపు gas stov kindha ఏది పెట్టాలో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.